ఓం శాంతి. 16/5/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, స్వయాన్ని సర్దిద్దుకునేందుకు గమనం ఉంచండి. దైవీ గుణాలు ధారణ చేయండి. దైవీ గుణాలు అలవర్చుకోవాలి. తండ్రి ఎప్పుడూ ఎవ్వరినీ కోపపడరు, శిక్షణనిస్తారు. ఇందులో భయపడే విషయం ఏదీ లేదు. ప్రశ్న: పిల్లలకు ఏ స్మృతి ఉంటే సమయాన్ని వృధా చెయ్యరు? జవాబు: ఇది సంగమయుగ సమయం. మాకు చాలా గొప్ప లాటరీ లభించింది. తండ్రి మమ్ములను వజ్ర సమానమైన దేవతలుగా తయారు చేస్తున్నారు. ఈ స్మృతి ఉంటే ఎప్పుడూ సమయాన్ని వృధా చెయ్యరు. ఈ జ్ఞానము సంపాదనకు మూలము కనుక ఎప్పుడూ చదువును మిస్ చేయరాదు. మాయ దేహాభిమానంలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తుంది. కానీ మీకు నేరుగా తండ్రితో యోగం ఉంటే సమయం సఫలమవుతుంది. ఇది సంగమయుగ సమయము. తండ్రి వచ్చారు. ఇప్పుడు నేను 63 జన్మల పాపాన్ని తొలగించుకోవాలి. 84 జన్మలకు ప్రాప్తి చేసుకునే సమయం ఇప్పుడే, ఇక్కడే. ఇప్పుడు లేకపోతే ఇంకెప్పటికీ లేదు అనే స్మృతి ఉంటే ఖచ్చితంగా పురుషార్థంలో లీనమవుతాం. సమయం కూడా సఫలం చేసుకుంటాం. ఓం శాంతి. వీరు మా తండ్రి అని కనుక ఇందులో భయపడే అవసరం లేదు అని పిల్లలకు తెలుసు. శాపం ఇచ్చేందుకు కానీ కోపపడేందుకు కానీ వీరు ఏ సాధువో మహాత్మయో కాదు. ఆ గురువులు మొదలైన వారిలో చాలా కోపం ఉంటుంది. వారు శపిస్తారు అని మనుషుల వారికి చాలా భయపడతారు. ఇక్కడ అటువంటిది ఏమీ లేదు. పిల్లలు ఎప్పుడూ భయపడే అవసరం లేదు. ఎవరైతే స్వయం చంచలంగా ఉంటారో వారు తండ్రిని చూసి భయపడతారు. ఆ లౌకిక తండ్రి అయితే కోపడతారు కూడా. కానీ ఈ తండ్రి ఎప్పుడు కోపము మొదలైనవి చేసుకోరు. తండ్రిని స్మృతి చేయకుంటే వికర్మలు వినాశనం అవ్వవు అని, జన్మ జన్మాంతరాలకు నష్టపడతారు అని అర్థం చేయిస్తారు. ముందు ముందు పిల్లలు బాగుపడేందుకు తండ్రి జ్ఞానమునిస్తారు. అంతేకాని తండ్రి ఎప్పుడూ కోపపడరు. పిల్లలు మిమ్మలను మీరు బాగా సరిదిద్దుకునేందుకు స్మృతి యాత్రపై గమనం ఇవ్వండి అని. దానితో పాటు సృష్టి చక్ర జ్ఞానమును బుద్ధిలో ఉంచుకొని దైవీ గుణాలు ధారణ చేయమని తండ్రి అర్థం చేస్తూ ఉంటారు. ముఖ్యమైనది స్మృతి. పోతే సృష్టి చక్ర జ్ఞానం చాలా సులభం, అది సంపాదనకు మూలం. కానీ దానితో పాటు దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. ఇది పూర్తి అసురీ గుణాల సమయం. చిన్న పిల్లలలో కూడా అసురీ గుణాలు ఉంటాయి. అయితే వారిని ఏమాత్రము కొట్టరాదు. అలా కొడితే ఇంకా ఎక్కువగా అసురీ గుణాలు నేర్చుకుంటారు.
అక్కడ సత్యుగంలో అలాంటివి నేర్చుకోరు. ఇక్కడైతే తల్లి తండ్రుల నుండి పిల్లలు అన్నీ నేర్చుకుంటారు. బాబా పేదల గురించి చెప్తారు. ధనవంతులకైతే ఇది స్వర్గం వలె ఉంటుంది. వారికి జ్ఞానం అవసరం లేదు. ఇది చదువు నేర్పించేందుకు, బాగుపరిచేందుకు టీచర్ కావాలి. కనుక తండ్రి పేదల గురించి మాట్లాడతారు. పరిస్థితులు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎంతగా పాడైపోతూ ఉంటారు, తల్లి తండ్రులను అందరూ చూస్తూ ఉంటారు. బాల్యంలోనే అందరూ చెడిపోతున్నారు. నేను పేదల పెన్నిధిని అని ఆత్మిక తండ్రి చెప్తున్నారు. ఈ ప్రపంచంలోని మనుషుల స్థితి ఎలా ఉందో చూడమని తెలిపిస్తూ ఉన్నారు. ఇది తమో ప్రధాన ప్రపంచం. తమో ప్రధానతకు కూడా ఒక హద్దు ఉంటుంది కదా. కలియుగము మొదలై 1250 సంవత్సరాలైంది. ఒకరోజు కూడా ఎక్కువ తక్కువ అవ్వదు. పూర్తిగా తమో ప్రధానమైనప్పుడు తండ్రి రావాల్సి వచ్చింది. తండ్రి చెప్తున్నారు, నేను డ్రామా అనుసారం బంధింపబడి ఉన్నాను, నేను తప్పకుండా రావాల్సి వస్తుంది. ప్రారంభంలో ఎంతమంది పేదవారు వచ్చారు, ధనవంతులు కూడా వచ్చారు. ఇరువురు కలిసి కూర్చునేవారు. గొప్ప గొప్ప కుటుంబాల ఆడపిల్లలు పారిపోయి వచ్చారు. వారు వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలేదు. ఎన్ని గలాటాలు జరిగాయి. డ్రామాలో ఏదైతే జరగవలసి ఉండిందో అది జరిగిపోయింది. ఇలా జరుగుతుంది అని ఆలోచించనే లేదు. స్వయం బ్రహ్మ బాబా కూడా ఇలా ఎందుకు జరుగుతూ ఉంది అని ఆశ్చర్యపడేవారు. ఇతని చరిత్ర చాలా అద్భుతమైనది. ఇది కూడా డ్రామాలో రచింపబడింది. బాబా అందరికీ వారి ఇంటి నుండి జ్ఞానామృతం త్రాగేందుకు మా పిల్లలు వస్తున్నారు అని లెటర్ తెమ్మని చెప్పారు. తర్వాత వారి భర్తలు విదేశాల నుండి వచ్చారు. వారు కామ విషం ఇవ్వమని పిల్లలను అడిగారు. అందుకు పిల్లలు, మేము జ్ఞానామృతము తాగాము, విషం ఎలా ఇవ్వగలమని చెప్పారు. దీనిపై వీరు పాడిన ఒక పాట కూడా ఉంది. దీనిని చరిత్ర అని అంటారు. శాస్త్రాలలో అది కృష్ణుడి చరిత్రగా వ్రాసేశారు ఇక్కడ జరిగినవి. ఇది కృష్ణుడి విషయం కాజాలదు. అయితే ఇదంతా డ్రామాలో నిర్ణయింపబడింది. నాటకంలో ఇవన్నీ జరుగుతాయి. ఇరువురు తండ్రులు మేమేమీ చెయ్యలేదు అని బ్రహ్మబాబా శివబాబా అది డ్రామా అని పరిహాసానికి చెప్తారు. చిన్న చిన్న పిల్లలు యజ్ఞంలోకి వచ్చేసారు. ఇప్పుడు వారు చాలా పెద్దవారైపోయారు. సందేశ పుత్రికలు పైకి వెళ్ళి సందేశం తీసుకొచ్చేవారు. పిల్లలకు అద్భుతమైన పేర్లు బాబా నుండి తీసుకుని వచ్చారు. వారి నుండి పేర్లు పెట్టించుకున్నవారు కొంతమంది పారిపోయారు. ఇప్పుడు వారి పేర్లు లేనే లేవు. బాబా పెట్టిన పేర్లు వెళ్ళిపోయిన తర్వాత వారికి మళ్ళీ పాత పేర్లే కొనసాగుతూ ఉన్నాయి. అందువలన బ్రాహ్మణుల మాల తయారవ్వదు. ఈరోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు.
మీ వద్ద ఏమీ లేదు. మొదట మాల తిప్పుతూ ఉండేవారు, ఇప్పుడు మీరు మాలలోని మణులుగా అవుతారు. అక్కడ భక్తి ఉండదు స్వర్గంలో. ఇది అర్థం చేసుకోవాల్సిన జ్ఞానం. అయితే ఇది ఒక సెకండ్ జ్ఞానమే. తండ్రిని జ్ఞాన సాగరులని అంటారు. మొత్తం సముద్రంనంతా సిరాగా చేసుకొని అడవినంతా కలముగా చేసుకున్న వారి మహిమ, వారి జ్ఞానము పూర్తి కాదు. అంత జ్ఞానం బాబాలో ఉంది. అయినా అదంతా ఒక్క సెకండ్ మాటే. అలఫ్ బాబాను తెలుసుకున్నారు అంటే బే చక్రవర్తి పదవి తప్పకుండా లభించాలి. అయితే ఆ స్థితిని తయారు చేసుకునేందుకు అంటే పతితుల నుండి పావనంగా అవ్వడంలో శ్రమ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి మీ అనంతమైన తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. ఇందులో శ్రమ ఉంది. పురుషార్థం చేయించే టీచర్ అయితే ఉన్నారు. అయితే అదృష్టంలో లేకుంటే టీచర్ కూడా ఏం చేయగలరు? టీచర్ అయితే చదివిస్తారు, అంతేకాని లంచం తీసుకొని పాస్ చెయ్యరు. ఇక్కడ బాప్ దాదా ఇరువురు కలిసి ఉన్నారు అని పిల్లలు అర్థం చేసుకున్నారు. అనేక మంది పిల్లలు బాప్ దాదా పేరుతో లెటర్స్ వ్రాస్తూ ఉంటారు. శివబాబా కేర్ ఆఫ్ ప్రజాపిత బ్రహ్మ అని వ్రాస్తారు. తండ్రి నుండి ఈ దాదా ద్వారా వారసత్వం తీసుకుంటారు. త్రిమూర్తులలో బ్రహ్మ ద్వారా స్థాపన చేయిస్తారు. బ్రహ్మను సృష్టికర్త అని అనరు. అనంతమైన సృష్టికర్త ఆ తండ్రియే శివబాబా. ప్రజాపిత బ్రహ్మ కూడా అనంతమైపోయారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు అంటే తప్పకుండా ప్రజలు చాలా మంది ఉంటారు. అందరూ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. శివబాబాను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అనరు. వారేమో ఆత్మలందరికీ తండ్రి, ఆత్మలందరూ సోదరాత్మలే. తర్వాత ఇక్కడ మళ్ళీ సోదర సోదరీలుగా అవుతారు. అనంతమైన వంశానికి ముఖ్యులు ప్రజాపిత బ్రహ్మ. ఎలాగైతే వంశవృక్షం ఉంటుందో అలా ఇది అనంతమైన వంశవృక్షం. ఆదం బీబీ, యాడమ్ ఈవ్ అని ఎవరిని అంటారు? బ్రహ్మ సరస్వతులని అలా అంటారు. ఇప్పుడు వంశవృక్షం చాలా పెద్దదైపోయింది. వృక్షం అంతా, ఈ సృష్టి అంతా శిథిలావస్థకు వచ్చేసింది. మళ్ళీ కొత్తది కావాలి. దీనిని వెరైటీ ధర్మాల వృక్షం అని అంటారు. వెరైటీ రూపురేఖలున్నాయి, ఒక దానితో ఒకటి కలవవు. ప్రతి ఒక్కరి పాత్ర ఒక దానితో ఒకటి కలవదు. ఇవి చాలా గుహ్యమైన విషయాలు. చిన్న బుద్ధి కలవారైతే అర్థం చేసుకోలేరు, చాలా కష్టం. ఆత్మలైన మనం చిన్న బిందువులము, పరంపిత పరమాత్మ కూడా చిన్న బిందువే. బ్రహ్మ ఆత్మకు ప్రక్కనే వచ్చి కూర్చుంటారు. ఆత్మ చిన్నదిగా పెద్దదిగా అవ్వదు. బాప్ దాదా కలిసి చేయు పాత్ర చాలా అద్భుతమైనది. బాబా చాలా అనుభవం కల ఈ రథాన్ని బ్రహ్మ బాబా శరీరాన్ని తీసుకున్నారు రావడానికి. బాబా స్వయంగా ఇది భాగ్యశాలి రథము అని అర్థం చేయించారు. ఈ ఇల్లు లేక రథంలో ఆత్మ కూర్చొని ఉంది. నేను ఇటువంటి తండ్రికి నా ఇంటిని లేక రథమును బాడుగకి ఇచ్చాను అంటే ఏమనుకుంటున్నారు? అందుకే ఇతడిని భాగ్యశాలి రథం అని అంటారు. బ్రహ్మబాబా అంటారు ఇలాగా, నేనే రెంట్కి ఇచ్చాను శివబాబాకు అని. ఇందులో తండ్రి కూర్చొని పిల్లలైన మిమ్ములను వజ్రం వంటి దేవతలుగా చేస్తారు. ఇంతకుముందు ఇదేమి అర్థమయ్యేది కాదు, పూర్తి తుచ్చ బుద్ధిగా ఉండేవారు. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు కనుక మళ్ళీ పురుషార్థం కూడా మంచి రీతిగా చేయాలి. సమయాన్ని వృధా చేయరాదు. పాఠశాలలో సమయాన్ని వ్యర్థం చేస్తే పాస్ అవ్వలేరు. తండ్రి మీకు చాలా పెద్ద లాటరీ ఇస్తారు. కొంతమంది రాజుల ఇంటిలో జన్మించారు అంటే లాటరీ లభించినట్లే కదా. నిరుపేదల ఇంటిలో జన్మిస్తే దానిని లాటరీ అని అన్నారు. ఇది అన్నింటికంటే పెద్ద లాటరీ. ఇందులో సమయాన్ని వృధా చేయరాదు. మాయతో మల్ల యుద్ధం జరుగుతుంది అని బాబాకు తెలుసు. క్షణ క్షణము మాయ దేహాభిమానంలోకి తీసుకొస్తుంది. మీ యోగం నేరుగా తండ్రి జతలో ఉంది, ఎదురులో కూర్చొని ఉన్నారు కదా. అందువలన డ్రామా అనుసారం ఇక్కడకు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. నేను మీకు ఏదైతే అర్థం చేయిస్తానో దానిని ధారణ చెయ్యాలి అని తండ్రి చెప్తున్నారు. ఈ జ్ఞానం కూడా మీకు ఇప్పుడే లభిస్తుంది. తర్వాత ప్రాయలోపం అవుతుంది. ఆత్మలన్నీ శాంతిధామానికి వెళ్ళిపోతాయి. మళ్ళీ అర్ధకల్పం తర్వాత భక్తి మార్గం ప్రారంభమవుతుంది. అర్ధకల్పం నుండి మీరు వేద శాస్త్రాలు చదువుతూ భక్తి చేస్తూ వచ్చారు. ఇప్పుడు మీరు తండ్రిని స్మృతి చేస్తే జన్మ జన్మాంతరాల వికర్మల వినాశనం అవుతాయి అని ముఖ్యమైన విషయం అర్థం చేయించబడుతుంది. ఈ జ్ఞానము ఆదాయానికి మూలం. దీని ద్వారా మీరు పదమాపదం భాగ్యశాలురుగా అవుతారు, స్వర్గానికి అధికారులుగా అవుతారు. అక్కడంతా సుఖమే సుఖం ఉంటుంది. మీకు స్వర్గంలో ఎంత అపారమైన సుఖం ఇచ్చానో గుర్తు తెచ్చుకోమని తండ్రి స్మృతినిప్పిస్తారు. మీరు విశ్వాధికారులుగా ఉండేవారు, మళ్ళీ అంతా పోగొట్టుకున్నారు. మీరు రావణుడికి దాసులుగా అయిపోయారు. ఇది రాముడు రావణుడి అద్భుతమైన ఆట. ఇది మళ్ళీ జరుగుతుంది. ఇది అనాదిగా తయారైన డ్రామా. స్వర్గంలో మీరు సదా ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులుగా ఉంటారు. ఇక్కడ మనుషులను ఆరోగ్యవంతంగా చేసేందుకు ఎంత ఖర్చు చేస్తారు? అది కూడా ఒక జన్మ కొరకే. అర్ధకల్పం సదా ఆరోగ్యవంతంగా చేసుకునేందుకు మీకు ఎంత ఖర్చు అవుతుంది? ఒక పైసా కూడా ఖర్చు కాదు. దేవతలు సదా ఆరోగ్యంగా ఉంటారు కదా. మీరు ఇక్కడకు సదా ఆరోగ్యంగా ఎందుకు వచ్చారు? ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరూ అందరినీ సదా ఆరోగ్యవంతంగా చేయలేరు. మీరు ఇప్పుడు సర్వగుణ సంపన్నులుగా అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు సంగమ యుగంలో ఉన్నారు. తండ్రి మిమ్మలను నూతన ప్రపంచానికి యజమానులుగా చేస్తూ ఉన్నారు. డ్రామా ప్లాన్ అనుసారం ఎంతవరకు బ్రాహ్మణులుగా అవ్వరో అంతవరకు దేవతలుగా అవ్వలేరు. పురుషోత్తమ సంగమ యుగంలో తండ్రి ద్వారా పురుషోత్తములుగా అయ్యేందుకు రానంత వరకు దేవతలుగా అవ్వలేరు.
అచ్చా, ఈరోజు బాబా ఆత్మిక డ్రిల్ కూడా నేర్పించారు, జ్ఞానం కూడా వినిపించారు, పిల్లలను అప్రమత్తం కూడా చేశారు. అజాగ్రత్తగా ఉండి పొరపాట్లు చేయకండి, తప్పు మాటలు మాట్లాడకండి, శాంతిగా ఉండండి, తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, వికర్మలను వినాశనం చేసుకొని స్వయాన్ని సర్దిద్దుకునేందుకు స్మృతి యాత్రపై పూర్తిగా గమనం ఇవ్వాలి, దైవీ గుణాలు ధారణ చేయాలి. సెకండ్ పాయింట్, దేవతలుగా అయ్యేందుకు సంగమ యుగంలో పురుషోత్తములుగా అయ్యి పురుషార్థం చేయాలి. పురుషార్థం అంటే ప్రయత్నం. అజాగ్రత్తగా మీ సమయాన్ని వ్యర్థం చేయరాదు. వరదానం, జ్ఞానం యొక్క శ్రేష్ఠ ఖజానాలను మహాదానులుగా అయ్యి దానం చేసే మాస్టర్ జ్ఞాన సాగర్ భవ. ఎలాగైతే తండ్రి జ్ఞాన సాగరులు అలా మాస్టర్ జ్ఞాన సాగరులుగా అయ్యి సదా ఇతరులకు జ్ఞాన దానం ఇస్తూ ఉండండి. పిల్లలైన మీ వద్ద ఎంతో శ్రేష్టమైన జ్ఞాన ఖజానా ఉంది. ఆ ఖజానాతో నిండుగా అయ్యి స్మృతి యొక్క అనుభవాలతో ఇతరులకు సేవ చేయండి. ఏ ఏ ఖజానాలు లభించాయో వాటిని మహాదానులుగా అయ్యి దానం చేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ ఖజానాలను ఎంతగా దానం చేస్తారో అంత వృద్ధి చెందుతూ ఉంటాయి. నోటి ద్వారా కానీ మనస్సు ద్వారా కానీ సంబంధ సంపర్కంలో వచ్చినటువంటి అందరికీ మనసా సేవ ద్వారా అయితే దూర దూరంగా ఉండే వారికి కూడా ఇస్తూ ఉండాలి మనం. మహాదానులుగా అవ్వడము అనగా ఇవ్వడం కాదు, నింపుకోవడం. వారికి ఇస్తూ ఉన్నామంటే మనస్సు నుంచి మన ద్వారానే వెళ్తూ ఉంది అంటే మనం అలా తయారవుతాం కదా. స్లోగన్, జీవన్ ముక్తితో పాటు దేహం నుండి భిన్నంగా విదేహీగా అవ్వడం, ఇదే పురుషార్థం యొక్క అంతిమ స్థితి. మాతేశ్వరి గారి మధుర మహావాక్యాలు. గుప్త వేషధారి అయిన పరమాత్ముని ఎదుట కన్యలు మాతల సన్యాసం. ఇప్పుడు ప్రపంచంలోని మనుషులకు ఈ కన్యలు మాతలు ఎందుకు సన్యాసించారు అని ఆలోచన కలగాలి. ఇది హఠయోగము కాదు, కర్మ సన్యాసము కాదు, ఇది పూర్తిగా సహజ యోగము, రాజయోగం. ఇది తప్పకుండా కర్మయోగ సన్యాసం. పరమాత్మ స్వయంగా వచ్చి జీవించి ఉండే దేహ సహితము దేహంలోని అన్ని కర్మేంద్రియాలను మనస్సు ద్వారా సన్యసింపచేస్తారు. అనగా పంచవికారాలను సంపూర్ణంగా తప్పకుండా సన్యసించాలి. పరమాత్మ వచ్చి దానమిస్తే గ్రహణం విడుస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు అర్ధకల్పము నుండి పట్టిన మాయా గ్రహణం ద్వారా పతితంగా అయిన ఆత్మను మళ్ళీ పావనంగా చేసుకోవాలి.
దేవతల ఆత్మలు ఎంత పవిత్రంగా మెరుస్తూ ఉన్నాయో చూడండి. ఆత్మ పవిత్రంగా ఉంటే శరీరం కూడా నిరోగి పవిత్రమైనది లభిస్తుంది. ఇప్పుడు ఈ సన్యాసం కూడా ఎప్పుడు వీలవుతుంది అంటే మొదట ఏదైనా లభించాలి. పేద బాలుడు ధనవంతుల ఒడిలోకి వెళ్తాను అంటే తప్పకుండా ఏదో చూసి ధనవంతుల ఒడి తీసుకుంటారు. అంటే వారి దగ్గర ఉండే డబ్బు కానీ ఆస్తి ఇట్లాంటిది. కానీ ధనవంతుల బాలుడు పేదవారి ఒడిలోకి వెళ్ళలేడు. ఇది అనాథాశ్రమం కాదు. ఇక్కడ పెద్ద పెద్ద ధనవంతులు, కులీన మాతలు, కన్యలు ఉన్నారు. వారిని ప్రపంచంలోని వారు ఇప్పుడు కూడా తిరిగి ఇంటికి రమ్మని కోరుతూ ఉన్నారు. అయితే ఆ మాయావి ధనము పదార్థాలు అనగా సర్వస్వము సన్యసించారు అంటే వారేం ప్రాప్తి చేసుకున్నారు ఇక్కడ? కనుక వారి నుండి వారికి తప్పకుండా ఎక్కువ సుఖశాంతులు ప్రాప్తించినందునే ఆ ధనమును పదార్థాలను కాలదన్ని వచ్చేశారు. రాజా గోపీచంద్ లేక మీరాబాయి తమ రాజ పదవిని రాణి పదవిని సన్యసించినట్లు వీరు కూడా సన్యసించారు. ఇది ఈశ్వరీయ అతీంద్రియ అలౌకిక సుఖం. దీని ముందు ఆ ప్రాపంచిక పదార్థాలు తుచ్చమైనవి. ఇలా మరజీవగా లౌకికానికి శూద్ర జీవితం నుండి మరణించి అలౌకిక జీవితం బ్రాహ్మణ జీవితంలో గడపడం మరజీవగా అవ్వడం వలన మేము జన్మ జన్మాంతరాలకు అమరపురిలో చక్రవర్తి పదవిని ప్రాప్తి చేసుకుంటున్నాము అని వారికి తెలుసు. ఈ జన్మలే మళ్ళీ రిపీట్ అవుతాయి కనుక ఇప్పుడు చేసిన పురుషార్థం ఈ పదవులే మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత ఇలాగే రిపీట్ అవుతాయి. అందుకే భవిష్యత్తును తయారు చేసుకునేందుకు పురుషార్థం చేస్తున్నారు. పరమాత్ముని వారిగా అవ్వడం అనగా పరమాత్ముని వారిగా అయిపోవడం, సర్వస్వము వారికి అర్పణ చేయడం. అందుకు బదులుగా తండ్రి అవినాశి పదవిని ఇచ్చేస్తారు. ఈ మనోకామనను పరమాత్మయే స్వయంగా ఈ సంగమ యుగంలో వచ్చి పూర్తి చేస్తారు. ఎందుకంటే వినాశ జ్వాలలో తనువు మనస్సు ధనముల సహితంగా అన్ని తప్పకుండా భస్మం అయిపోతాయి అని వారికి తెలుసు. అందువలన భస్మం అయిపోయే దానికి బదులుగా పరమాత్ముడి కార్యంలో ఎందుకు సఫలం చేసుకోరాదు? మనకే వస్తాయి కదా జన్మ జన్మలకు. అంతా వినాశనం అవుతూ ఉంటే మేము తీసుకుని ఏం చేసుకోవాలి? అంటే మేము వాడుకొని ఏం చేసుకోవాలి? దీన్ని వాడుకునే కూడా వీలు కాదు కదా ఆ సమయంలో. ఈ రహస్యాన్ని కూడా అర్థం చేసుకున్నారు. సన్యాసుల వలె మహామండలేశ్వర్ల వలె ఇక్కడ మనం కూర్చోరాదు.
అయితే ఈశ్వరార్థం బీజము నాటడం వలన, ఈశ్వరుని పేరు చెప్పుకొని బాబా పేరు చెప్పుకొని మనము చేసుకోవడం ద్వారా ఇక్కడ తనువుతో కానీ మనసుతో కానీ ధనముకు రూపాయి కానీ ఇలాగా భవిష్యత్తులో అక్కడ జన్మ జన్మాంతరాలు బ్రహ్మవారిగా అవ్వడం ఇది గుప్తమైన రహస్యం. ప్రభువైతే దాత కదా, ఒకటిచ్చి 100 పొందండి అంటారు. అయితే ఈ జ్ఞానంలో మొదట సహనం చేయాల్సి వస్తుంది. ఎంత సహిస్తారో అంతిమంలో అంత ప్రభావం వెలువడుతుంది. అందువలన ఇప్పటి నుండినే బాగా పురుషార్థం చేయండి. అచ్చ అవ్యక్త ఇషారా. సదా సంతుష్టంగా, తృప్తిగా, ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. ఎవరి జీవితంలో ముఖ్యమైన ప్రాప్తులు 5. 1 శ్రేష్ఠ సంబంధాలు, 2 శ్రేష్ఠ సంపర్కము, 3 సత్యమైన స్నేహము, 4 సర్వ ప్రకారాల సంపత్తి మరియు 5 సఫలత విజయం ఉంటే వారినే అదృష్టవంతులు అంటారు. ఈ 5 ప్రాప్తులు పిల్లలైన మీకు ఉన్నాయి. మీరు అవినాశి తండ్రి సంబంధ సంపర్కంలో ఉన్నారు. సర్వ సంబంధాల స్నేహం కూడా ఒక్కరితోనే ప్రాప్తించింది. మరియు అవినాశి సంపత్తిలో కూడా నిండుగా ఉన్నారు. సఫలత మీకు జన్మసిద్ధ అధికారం, బ్రాహ్మణ జన్మ తీసుకుంటూనే. కనుక ఈ అదృష్టం యొక్క నశాలో సదా ఉండండి. ఓం శాంతి.